సైన్యంలో చేరాలని కలలు కన్నాడా యువకుడు. కానీ కాలం కలిసిరాక మధ్యలోనే తప్పుకున్నాడు. అయినా ఏదో సాధించాలని తపన ఉండేది. దాంతో అప్పటిదాకా చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి క్రీడలపై దృష్టి పెట్టాడు. రైఫిల్ షూటింగ్ ఎంచుకుని అంచెలంచెలుగా ఎదిగాడు. జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పసిడి పతకాలు సాధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి ప్రశంసలు అందుకున్నాడు. మరి ఆ రైఫిల్ షూటర్ కథేంటో మీరు చూసేయండి.
నిరుపేద కుటుంబం, తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు, వీటికి తోడు ఆర్థిక సమస్యలు, అవేమీ ఆశయానికి అడ్డుకాదని భావించాడు. ఏదో ఒకటి సాధించాలనే ఆశయంతో పల్లెను వీడి పట్టణం బాటపట్టాడు. బావ సహకారంతో రైఫిల్ షూటింగ్లోకి అడుగుపెట్టి అనతి కాలంలోనే అంతర్జాతీయ పతకాలు సాధించాడు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఇంటర్నేషనల్ రైఫిల్ షూటింగ్ ఛాంపియన్షిప్లో స్వర్ణ పతకం సాధించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నుంచి ప్రశంసలు అందుకున్నాడు. రైఫిల్తో లక్ష్యాన్ని ఎక్కుపెడుతున్న ఈ యువకుడు గుగ్లావత్ సురేందర్. నిర్మల్ జిల్లా మారుమూల ప్రాంతమైన చందూనాయక్ తండాకు చెందిన గుగ్లావత్ కళాబాయి, బలిరాం దంపతుల కుమారుడు. డిగ్రీ వరకు చదువుకున్న సురేందర్ చిన్ననాటి నుంచి ఆర్మీలో చేరాలని కలలు కన్నాడు. అహర్నిశలు శ్రమించాడు. కానీ అదృష్టం వరించలేదు. కుటుంబం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉండటంతో అటవీశాఖలో కాంట్రాక్టు ఉద్యోగిగా చేరాడు సురేందర్. అలా ఆశయం మసకబారింది అనుకునే లోపే అవకాశం మరో దారిలో తలుపు తట్టింది. హైదరాబాద్లో రైఫిల్ షూటింగ్ కేంద్రంలో కోచ్ శిక్షణ ఇస్తున్న బావ దగ్గరకు వెళ్లాడు. రైఫిల్ చూడగానే నేర్చుకోవాలనే ఆసక్తి కలిగింది. బావ ప్రోత్సాహంతో రైఫిల్ షూటింగ్ వైపు అడుగేశాడు. చేస్తున్న ఉద్యోగానికి సైతం స్వస్తి పలికాడు. అనతి కాలంలో రైఫిల్ షూటింగ్లో ప్రావీణ్యం సంపాదించాడు సురేందర్. ప్రాక్టీస్ సమయంలో ఎదురైన ఆర్థిక ఇబ్బందులు అధిగమించేందుకు మళ్లీ ప్రైవేటు ఉద్యోగంలో చేరాడు. ఓవైపు ఉద్యోగం చేస్తూనే ప్రాక్టీస్కు పదును పెట్టాడు. కొన్ని నెలల వ్యవధిలోనే షూటింగ్లో పరిణతి చెంది పోటీలకు వెళ్లినట్లు చెబుతున్నాడీ షూటర్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నేను బేస్ క్యాంపులో వర్క్ చేసేవాడిని వాచర్గా. నేను దాంట్లో ఒక టూ త్రీ ఇయర్స్ చేసుకుంటూ ఇలాగే షూటింగ్ రేంజ్లో ఉన్నట్టు మా బావ ఇక్కడ సంతోష్ అని, రాథోడ్ సంతోష్ అనే జాబ్ చేస్తుండే. సో ఇక్కడికి వచ్చి నేను చూస్తూ ఉండేవాడిని, అప్పుడప్పుడు వస్తుంది. సో ఇక్కడ ఇది షూటింగ్ రేంజ్ ఇలా ఉంటుంది, అది ఇలా నేర్చుకుంటే స్పోర్ట్స్ కోటాలో ఉంటుందంటే ఆ జాబ్ కూడా వదిలేసుకొని నేను సిటీకి వచ్చాను హైదరాబాద్కి. హైదరాబాద్లో వచ్చే నేపథ్యంలోనే ఇక్కడ నేను మా బావ షూటింగ్ రేంజ్లో డ్యూటీ చేసేవాడు. సో అక్కడ నేను ఇది ఎలాగైనా నేను చేయాలి, స్పోర్ట్స్ కోటా ద్వారా జాబ్ అన్న సాధించాలి అని చెప్పేసి వచ్చేవాడిని. ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఆ జాబ్ని కూడా రిజైన్ చేసుకున్నాను. చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ హోటల్లో పని చేసుకుంటూ ఈ షూటింగ్ అనేది నాకు ఒక కాన్ఫిడెన్స్ లాగా మారిపోయింది.
మొదట షిరిడీలో జాతీయ స్థాయి ఎయిర్ రైఫిల్ షూటింగ్లో పోటీల్లో బంగారు పతకంతో మెరిశాడు సురేందర్. అక్కడ్నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు.
గోవాలో జాతీయ స్థాయి పోటీల్లో వ్యక్తిగత విభాగంలో స్వర్ణం, బృందంతో కలిసి రజత పతకాలు గెలిచాడు. Khelo Bharat Youth Games International Championship రెండు వేల ఇరవై నాలుగులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచాడు. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో వ్యక్తిగత విభాగం టీంతో కలిసి బంగారు పతకాలు సాధించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నుంచి ప్రశంసలు అందుకున్నాడు.
నా కళ ఆర్మీకి పోవాలని నా కళ ఉండే. సో నాకు చిన్న కారణాల వల్ల నేను రాలేకపోయాను. మళ్ళీ నేను అలాగే మన బిఎస్ఎఫ్ దానికి కూడా బార్డర్ సెక్రటరీ ఫోర్స్ కూడా నేను అప్లై పెట్టుకున్నాను. సో దాంట్లో కూడా నేను రాలేకపోయాను, మార్క్స్ ద్వారా పోయింది. నాది ఫస్ట్ వచ్చేసి షిరిడీలో పాల్గొన్నాను. తర్వాత నేను గోవాకి వెళ్ళాను. తర్వాత గోవాలో కూడా మంచి స్కోరింగ్తోని గోల్డ్ మెడల్ సాధించాను. మళ్ళీ టీమ్ ఈవెంట్స్లో కూడా నేను గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అలాగే నెక్స్ట్ దాంట్లో సెలక్షన్ అవ్వడంతో నేను ఇండో నేపాల్తోని పోటీ పడ్డాను. అక్కడ ఇంటర్నేషనల్ సిరీస్లో ఇండో ఇండో నేపాల్తో పోటీ పడితే నాకు గోల్డ్ మెడల్ రావడం జరిగింది పిస్టల్ షూటింగ్లో. అక్కడ నుంచి మళ్ళీ ఇక నెక్స్ట్ ఢిల్లీకి కూడా వెళ్ళడం జరుగుతుంది. స్టూడెంట్స్ని కూడా నాతో పాటు ఉన్న స్టూడెంట్స్ అందరు మేము కలిసి వెళ్ళడం జరుగుతుంది. ఇండో నేపాల్కి వెళ్ళి గెలిచి రావడం వల్ల మాకు నా సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా కలవడం జరిగింది. మంచి అభినందించారు సీఎం సార్ కూడా.
ఆసక్తిగల క్రీడాకారులను రైఫిల్ షూటర్లుగా తీర్చిదిద్దేందుకు కోచ్గా మారాడు Surender. శిక్షణ పొందిన కేంద్రానికే ట్రైనర్గా వచ్చాడు. క్రీడాకారులకు తర్ఫీదు ఇస్తూనే పోటీల్లో పాల్గొనేలా కఠోర సాధన చేస్తున్నాడు. క్రీడాకారులతో కలిసి టోర్నమెంట్లలో పాల్గొంటూ పతకాలు సాధించడం సంతోషంగా ఉందని చెబుతున్నాడు.
నేను గోల్డ్ మెడల్ కోసం చాలా రాత్రి పగలు చాలా కష్టపడేవాడిని. పొద్దు నుంచి సాయంత్రం వరకు డ్యూటీకి వెళ్ళాలి, ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ, ఎందుకంటే ఇన్స్టిట్యూట్లో కూడా డబ్బులు కట్టాలి కాబట్టి మార్నింగ్ షిఫ్ట్లో నేను డ్యూటీ చేసుకుంటూ ఈవినింగ్ షిఫ్ట్లో ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకునేటోని. నాకు సపోర్ట్గా మా బావ రాథోడ్ సంతోష్ అని నాకు సపోర్ట్గా ఉండేవారు ఎప్పుడు, ప్రతి అండదండగా. ఆయన జాబ్ చేసుకుంటూ ఉండే కాబట్టి ఇక్కడనే ట్రైనింగ్ ప్రాక్టీస్ కూడా ఆయననే స్టార్టింగ్ మాకు ఈ అసలు ఈ దారి స్పోర్ట్స్లో రావడానికి చూపించిందే అతను. ఇంకోటి, నేను దీంట్లో కోచ్గా డ్యూటీ చేసుకుంటూ ఈ కోచింగ్ సెంటర్ని రన్ చేసుకుంటూ నేను వేరే ఆర్మీ అకాడమీ అంటే వాళ్ళ పిల్లల్ని ట్రైనింగ్ చేయడానికి రైఫిల్ షూటింగ్లోనే అక్కడ కూడా ట్రైనింగ్ చేయడానికి వెళ్తున్నాను.
నిరుపేద కుటుంబం కావడంతో ఆర్థిక ఇబ్బందులను దగ్గర్నుంచి చూశానని అంటున్న Surender రైఫిల్ షూటింగ్లో ఆసక్తి ఉండి డబ్బులు వెచ్చించలేని పేదింటి యువతకు ఉచితంగా శిక్షణ ఇస్తానని చెబుతున్నాడు.
జాబ్ పరంగా కాకుండా నేను నాతోటి ఉన్న స్టూడెంట్స్ కానీ ఇప్పుడు నిరుపేద కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్లకు సహకరించాలని చెప్పేసి నా ఉద్దేశము. ఇంకోటి నేను ఏం తెలుసుకున్నానంటే నిరుపేద కుటుంబం వాళ్ళు మారుమూల గ్రామాల నుంచి ఉన్నా కానీ ఎవరైనా స్టూడెంట్స్ ఉన్నట్టయితే వాళ్ళకు ఆర్థిక సాయం ఏ సపోర్ట్ లేకపోయినట్టయితే అయితే వాళ్ళకు మా ఇన్స్టిట్యూట్లో మేము ఫ్రీ కోచింగ్ ఇవ్వడానికి సహకరిస్తాము. ఆల్మోస్ట్ ఏదున్నా మేము ఫ్రీ కోచింగ్ ఇవ్వదలుచుకుంటాము. ఆయనకు స్టార్టింగ్ నుంచి మొ లాస్ట్ వరకు మేము సహకరిస్తాము, మా వంతు సాయం మేము చేస్తాము. పిల్లలకి మోటివేషన్ ఇవ్వాలి, వీళ్ళకి ఒక స్పోర్ట్స్ ఉంది అన్నట్టు ఆ అవగాహన కల్పించాలని చెప్పేసి నా ఉద్దేశం. నేను కూడా ఇలాగే ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ ఇన్స్టిట్యూట్ని కూడా నేనే రన్ చేయగలుగుతున్నాను. నాకేంటంటే పిల్లల్ని మోటివేషన్ చేయాలి, తెలియని స్టూడెంట్స్ చాలామంది ఉంటారు స్పోర్ట్స్ పరంగా, వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి. ఈ స్పోర్ట్స్లో ఇలా ఈ రైఫిల్ షూటింగ్ కానీ పిస్టల్ షూటింగ్లో కానీ ఈ రంగం ఇలా దీనికి స్పోర్ట్స్ ద్వారా ఇలా ఉంటుంది అని చెప్పేసి రావాలని చెప్పేసి నాకు నా ఉద్దేశం. మామూలుగా ఇప్పుడు ప్రిపరేషన్ అవుతున్నాను, జాబ్ అనేది ఏదనేది తెలియదు, బట్ డిపార్ట్మెంట్ పరంగా నాకు ఒక గోల్ అనమాట, నేను ఒక డిపార్ట్మెంట్ అవ్వాలి అన్నట్టు.
మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులకు నేటికీ క్రీడల పట్ల అవగాహన తక్కువ ఉందంటున్నాడు Surender. పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా యువత క్రీడల్లోకి రావాలని సూచిస్తున్నాడు.
మారుమూల గిరిజన ప్రాంతానికి చెందిన Surender రైఫిల్ షూటింగ్లో రాణిస్తూ సీఎం సహా ప్రముఖుల మన్ననలు పొందుతున్నారు. తానెంచుకున్న రైఫిల్ షూటింగ్లో ఉన్నత స్థాయికి ఎదుగుతూ మరికొంతమందిని ముందుకు తీసుకెళ్లడమే తన లక్ష్యం అంటున్నారు. అవకాశాలు చేజారినంత మాత్రాన ప్రయత్నాలను ఆపొద్దని చెబుతున్నారు. కెమెరామ్యాన్ సురేష్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.